వేసుకుంటాం. శనగపిండి 2 కేజీలు శనగపిండి వేసుకోవాలి. 200 లీటర్లు వేసుకుంటే 2 కేజీలు శనగపిండి వేసుకోవాలి.
50 లీటర్లు 5 లీటర్లు
బెల్లం వచ్చేసి 2 కేజీలు బెల్లం వేసుకోవాలి. పుట్టమట్టి వచ్చి గుప్పుడు మట్టి లేదంటే ఒక ఈ మాత్రం మట్టి వరకు పుట్టమట్టి వేసుకోవాలి. ఇవన్నీ ఎందుకు వేసుకోవాలి అంటే ప్రతి దాంట్లోనూ ఒక రకమైనటువంటి భూమికి మేలు చేసే సూక్ష్మజీవుల యొక్క ప్రభావం వాటిలో ఉంటుంది. పేడ ఉందనుకోండి, పచ్చి పేడలో, ఆ పేడలో ఇంత పేడ తీసుకుంటే ఆ పేడలో కొన్ని వేల సూక్ష్మజీవులు, మన కంటికి కనిపించిన సూక్ష్మజీవులు, భూమికి మేలు చేసే సూక్ష్మజీవులు ఉంటాయి. ఏమ్మా ఆ సూక్ష్మజీవులు వృద్ధి చెందడం కొరకు అవి వృద్ధి చెందుతాయి, పెరుగుతాయి. 1కి 2, 2కి 3, 3కి 4 అలా పెరుగుతూ ఉంటాయి. ఆ పెరిగినట్లుగా ఆహారంగా కావాలి కాబట్టి వాటికి మనం శనగపిండిని బెల్లాన్ని వాటికి ఆహారంగా ఇస్తాం.
అవి ఎర్ర పురుగులు అంటాం కదా మనం తెలుగులో.
అవి సూక్ష్మజీవులు మన కంటికి దీంట్లో కనిపించవు మనకి, కానీ అవి వృద్ధి చెందుతూ ఉంటాయి. అది మనకి 3 నుంచి 4 రోజులు వాడుకున్న తర్వాత ఇది కలుపుకుంటూ ఉంటాం. కలిపిన తర్వాత ఇది ఆటోమేటిక్గా నురుగు నురుగులుగా వచ్చి తయారైపోతుంది. ఈ తయారైన తర్వాత మనం దీన్ని 4 రోజుల నుంచి 20 రోజుల మధ్యలో మనం దీన్ని వాడేసుకుని అవసరమైతే మళ్ళీ ఇంకొకటి తయారు చేసుకోవాలి. అయితే దీన్ని తయారు చేసుకోవడానికి మనకి ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఐటమ్స్లో పుట్టమట్టి కూడా చాలా ప్రధానమైనది. ఎందుకంటే పుట్టమట్టి ఎక్కడ కెమికల్ లేని చోట పెడుతుంది. మనం పిండ్లు, యూరియాలు, డిఏపీలు కానీ లేకపోతే ఏమన్నా ఎండ్రోసల్ఫిన్ మందులు కానీ ఏమైనా కొట్టిన చోట అయితే పుట్టలు పెట్టవు. మీరు చూస్తే వరిమడుల్లో చాలా చోట్ల పుట్టలు కనిపించవు.
పెట్టావు.
పీతలు పెట్టే కన్నాలని కనిపిస్తాయి కానీ చెదపురుగులు పెట్టే కన్నాలు కనిపించవు. ఎక్కడ కనిపిస్తాయా?
అనిపించారు.
ఎక్కడ ఉంటాయి? మామిడి చెట్టు మొదల్లో లేకపోతే ఎక్కడ అడవుల్లో ఉన్నట్టుగా ఏమి ఇంకా అక్కడ ఏమి వాడరు అన్న చోట పుట్టలు పడతాయి. పేడ ఉన్న చోట చెదపురుగులు పడతాయి తప్ప మిగతా చోట్ల పట్టవు. ఇవి మనకేంటంటే దాంట్లో ఆ పుట్టలో కూడా కొన్ని భూమికి మేలు చేసే సూక్ష్మజీవులు దాంట్లో మిళితమై ఉంటాయి. అవి కూడా వీటిలో డెవలప్ అయ్యి అది భూమికి సారాన్ని పెంచుతుంది అన్నమాట. ఈ భూమికి సారాన్ని పెంచాలంటే ఈ ఐటెంని మనం తయారు చేసుకోవాలి. ఈ ఐటెంని తయారు చేసుకున్న తర్వాత దీన్ని ఏ విధంగా వాడాలనేది మనం మరొకసారి చెప్తాను. ఒకసారి ఒక్కొక్క ఐటము ఒక్కొక్కటి చేయండి. మనం దీన్ని 200 లీటర్లు డ్రమ్లో చేసుకుంటున్నాం కాబట్టి దీనికి 10 లీటర్లు ఖచ్చితంగా దీనిలో పోసుకోవాలి. 10 లీటర్లు పోసుకుంటే మనకి సరిపోతుంది. చూడు, 10 లీటర్లు పోసుకుంటే మనకి ఈ 200 లీటర్లకి కరెక్ట్గా సరిపోతుంది. అదేవిధంగా బెల్లం ఇంకో కేజీ తర్వాత అది వేసింది.
అది ఏంటండి ఇది?
పుట్టమట్టి అండి. ఇదండి, దీన్ని ఆవు మూత్రం అండి.
ఆ! ఆ! ఆవు మూత్రం.
ఆవు మూత్రం సార్.
కింద ఉంది అలాగా.
కిందికి వేయండి.
అంతే.
ఇప్పుడు డ్రమ్ము నీటికి ఎంత మోతాదు వేస్తారు? ఇది
ఏ పప్పు పిండి తీసుకోవచ్చు, కానీ ఆయిల్కి సంబంధించిన ఆయిల్ సీడ్స్ ఏదైనా సరే మనం తీసుకోకూడదు. ఆయిల్ సీడ్స్ మనం తీసుకోకూడదు, ఎందుకంటే ఆయిల్ సీడ్ మాత్రమే దాంట్లో కలిసి ఉంటాయి. మిగతాదంతా బరువైన ఐటమ్ అంతా కిందకి వెళ్ళిపోతుంది. కాబట్టి మనం కలపడం వల్ల మళ్ళీ అది ఇది కూడా కలిసి మిక్స్ అయి ఉంటుంది. దాని ద్వారా మనం ఏంటంటే ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం అలాగా 3 నుంచి 4 రోజులు మనం దీన్ని ఇలాగ సవ్య.
ఓకే అయిందా? అందరికీ నమస్కారం. నా పేరు కాటంరెడ్డి, బొగ్గుల కాటంరెడ్డి. నేను వృత్తిపరంగా టీచరు, ఆంధ్ర వనవాసి కళ్యాణాశ్రమం జిల్లా ప్రెసిడెంట్. ఈ ట్రైబల్స్ కోసం పనిచేస్తూ ఉంటాం మేము కూడా. అదే పూర్వం మన ట్రైబల్ ఏరియాలంతా ఎలా ఉండేదంటే ప్రతి ఇంటికి ఆవులు, గేదెలు, మేకలు అన్నీ ఉండేవి. ఆ ఎరువులంతా తీసుకెళ్ళి ఆ వ్యవసాయంలో పోసి ఎరువుగా వాడి అవి ఎంతో ఉపయోగించుకునేవాళ్ళు. రాను రాను ఏమైందంటే ఈ కెమికల్ ఎరువులు పండించడం వలన మనకు అనేక రకాలైనటువంటి రోగాలు రావడంతో పాటు పెట్టుబడులు కూడా ఎక్కువ అవుతున్నాయి. రైతు పండించింది వాడికి ఆ గిట్టుబాటు ఉండట్లేదు, అదంతా సావుకారికి దళారికి వెళ్ళిపోవడం ఇదంతా జరుగుతుంది. ఈ సందర్భంలో మన జన కళ్యాణి సంస్థ వాళ్ళు ఇది పెట్టడం వీళ్ళందరికీ కూడా అదృష్టమే. ఎందుకంటే ఖర్చు తగ్గుద్ది. 5000 పెట్టేది 100 రూపాయలతోటి ఎరువు తయారై రైతులకు ఉపయోగపడుతుంది. కాబట్టి మన వాళ్ళందరూ ఇది సక్రమంగా వినియోగించుకున్నట్లయితే బాగా ఉపయోగపడుతుంది. అందరికి ఆరోగ్యాన్ని కూడా ఇస్తాం, ఆదాయంతో పాటు ఆరోగ్యం కూడా ఉంటుంది. అందరూ వినియోగించుకోవాలి. నాకైతే మాత్రం విన్నాను, చాలా బాగుంది. నేను మా సొంతూరులో నేను ఇంప్లిమెంట్ చేయిస్తాను కంపల్సరీ. నువ్వు వాళ్ళందరూ కూడా నేనే మోటివేట్ చేస్తాను. మన ఆవుకి భూమికి ఎంతో సంబంధం ఉంది, ఉందా లేదా? ఉంది. కానీ మన వాళ్ళు ఆవుల్ని లేకుండా చేసుకుంటున్నారు. భూమి లేనిదే ఆవు లేదు, ఆవు లేనిదే భూమి లేదు. వాటి ఎరువు ఉంటేనే భూమికి మనకి చూడండి ఏటి డాక్టర్ గారు ఇది రాస్తారు, B12, multivitamin, అలాగే భూమికి అది అనమాట. దాని ఉచ్చ, దాని పేడ ఎప్పుడైతే ఆ భూమి మీద పడిందో భూమికి సారవంతం వస్తుంది. ఆ సారవంతంతో పండిన పంట ఏదైనా కూడా ఏ రోగం రాదు. ఇవాళ వండుకున్నది రేపు కూడా తినొచ్చు, అవునా? ఇవాళ కెమికల్తో వండిన ఫుడ్ పొద్దున తింటే మధ్యాహ్నం పాడైపోతుంది. మనకు కూడా నీరసం వచ్చేస్తుంది అనమాట. ఆ ఫుడ్ అలా కాదు, పొద్దున్న సద్దన్నం తిన్నాడంటే సాయంకాలం 4 గంటల వరకు పనిచేసేవాళ్ళు. కానీ అటువంటి రోజులు రావాలంటే ఇటువంటి సూచనలు పాటించండి.
నిలదీసి చేయాలి ఆ రోజులు రావాలంటే.
మన వాళ్ళందరూ నమ్మకంతో దీన్ని వాడండి, బాగుంటుంది. నేను ఇప్పుడు చూశాను, ఇది చాలా మంచి పద్ధతి, ఖర్చు తగ్గుతుంది, బాగా మనకి ఆదాయం కూడా బాగుంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా పాటిస్తారని వీరి యొక్క సేవలు మనం వినియోగించుకుందాం.
చెప్తున్నారు.
చూడండి, ఇప్పుడు ఇక్కడ పేడ, శనగపిండి, బెల్లము, ఆవు మూత్రం, పుట్టమన్ని మట్టి వేశారు. ఈ 200 లీటర్లు డ్రమ్ ఇది. ఇది ఎకరానికి వస్తుందండి, ఒక ఎకరానికి వస్తుంది. ఇదే ఇంగ్లీష్ మన ఇది కెమికల్ అయితే దీనికి బదులు 5000 ఖర్చు అవుతుంది. మరి ఎంత మిగులుతుంది చూడండి. దీనికి మహా అయితే 200 లేకపోతే 100 ఖర్చు అవుతుంది. మరి దీనికి దానికి ఎంత తేడా ఉందో ఒకసారి మనం గమనిద్దాము. ఒకసారి మనం అందరం వాడి చూస్తే మన దీని విలువ తెలుస్తుంది. అందరూ వాడాలని నేను వారి తరపున మీకు అందరికీ మనవి చేస్తున్నాను. నేను కూడా మా సొంత చేలో నువ్వుమాడలో ఈ చూసిన తర్వాత వాడాలనిపించింది. ఒకనాడు మీరు కూడా రండి, చేద్దాము. Okay, thank.